This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని లక్డీకాపూల్లో శ్రావ్య గ్రాఫిక్స్లో ఉన్నాము. All India Federation of Master Printers జాతీయ అధ్యక్షుడు చామల రవీందర్ రెడ్డి గారిని కలవబోతున్నాము. దేశభక్తిని ఉట్టిపడే వి మీడియా న్యూస్ క్యాలెండర్, దేవతామూర్తుల క్యాలెండర్ను ఆవిష్కరించారు.
నా పేరు డాక్టర్ యాదగిరి కంభంపాటి. నేను Public Relations Society of India Hyderabad chapter అధ్యక్షుడిగా ఉన్నాను. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జర్నలిజం విభాగంలో పనిచేస్తున్నాను. First of all I congratulate Doctor C Ravinder Reddy గారు, ఎందుకంటే మన తెలంగాణ బిడ్డ ఆల్ ఇండియా స్థాయిలో All India Federation of Master Printers అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఎన్నిక కావడం, అది కూడా మా యొక్క చాప్టర్కి అడ్వైజర్గా ఉంటూ ఎన్నిక కావడం అనేది చాలా అభినందనీయం. ఇలాంటి పదవులు ఇంకా ఫ్యూచర్లో మరెన్నో రావాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా చూసుకున్నట్టయితే రవీంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో పబ్లిక్ రిలేషన్స్ వాయిస్ని తీసుకురావడం జరుగుతుంది. అది మన డాక్టర్ సివి నరసింహారెడ్డి సార్ గారి యొక్క లెగసీని ఈ సార్ కంటిన్యూ చేస్తున్నారు. ఇది ఎంతో గొప్ప విషయం అని చెప్పుకోవచ్చండి. అంతేకాకుండా ఊర్లో శరవణాపురం విలేజ్లో ఒక గుడిని కూడా కట్టించి దానికి ఎంతో హెల్ప్ చేస్తున్నారండి ఊరు ప్రజలకు కూడా. ఎవ్రీ ఇయర్ మా Public Relations Society of India Hyderabad చాప్టర్తో associate అయ్యి best public relations award, manager అవార్డుని ఇవ్వడం జరుగుతుంది every year on August sixth రోజున. ఆ ఖర్చు మొత్తం కూడా సివిఎన్ పిఆర్ ఫౌండేషన్ నుంచి భరిస్తున్నారు. అదే కాకుండా మేడం ఆ విలేజ్కి సంబంధించినటువంటి, అంటే ఆ ఆలేరు మండలానికి సంబంధించినటువంటి ఎక్కడైతే విలేజెస్ ఉన్నాయో అక్కడ ఈ ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్ ప్రోగ్రామ్స్ పెట్టి స్టూడెంట్స్ని అందరినీ కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుందండి.